కొద్ది రోజులుగా విపరీతమైన ఎండవేడితో ప్రజల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న వాతావరణం కాస్త చల్లబడింది. వచ్చే నాలుగు రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అనంతరం మళ్లీ ఇదే వాతావరణం కొనసాగుతుందని, మే పదిహేనవ తేదీ తర్వాత ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని ప్రకటించింది. మే నెలలో ఉష్ణోగ్రతల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఏ జిల్లాల్లో అధిక వర్షాలు కురిసే అవకాశం ఉందనే వివరాల గురించి వాతావరణ కేంద్ర అధికారితో ETV ముఖాముఖి.
గత కొద్ది రోజులుగా అధిక ఉష్ణోగ్రతలతో ప్రజలందరూ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అయితే రాబోయే మూడు నాలుగు రోజుల్లో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే వచ్చే ఈ మే నెలలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, వర్ష సూచన ఎలా ఉండబోతుంది అనే విషయాలన్నీ వాతావరణ శాఖ అధికారిని శ్రావణి గారు మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో అండి. సో ఈ మే నెలలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ సూచించింది అన్న. సో ఎలా ఉండబోతున్నాయి వర్షాలు, ఏ జిల్లాల్లో అధికంగా పడబోతున్నాయి?
గత పది రోజులుగా మనకి దాదాపుగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ఈ గత రెండు రోజులుగా చూసుకున్నట్లయితే మనకి ఒక ఉత్తర దక్షిణ ద్రోణి అనేది విదర్భ ప్రాంతం నుంచి దక్షిణ తమిళనాడు వరకు అక్రాస్ తెలంగాణ ఉండటం వల్ల ఈ ద్రోణి యొక్క ప్రభావం వల్ల మనకు వచ్చే నాలుగు రోజులు కూడా కొద్దిగా అక్కడక్కడ వర్షపాత సూచన నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల్లో చూసుకున్నట్లయితే మనకి నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, జనగాం, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాల్లోనూ కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే కొన్ని ప్రదేశాల్లో మేఘావృతమైన ఆకాశంతో పాటుగా కొద్దిగా ఈదురుగాలులు కూడా వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈదురుగాలులు మనకి గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు ఈ ఉత్తర దక్షిణ ద్రోణి అనేది మరింత బలపడే అవకాశం ఉంది. ఈ బలపడిన ద్రోణి యొక్క ప్రభావం వల్ల దాదాపుగా మనకి ఈశాన్య దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ముఖ్యంగా జనగాం, ఉమ్మడి వరంగల్ జిల్లాలు, అదేవిధంగా మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షపాత సూచన కూడా భారీ వర్షాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే కొన్ని జిల్లాల్లోని ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం సాయంత్రం పూట నమోదవుతూ ఈదురుగాలు కూడా దాదాపుగా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే, నిన్న సాయంత్రం నుంచే వాతావరణం చల్లబడి అక్కడక్కడ వర్షాలు కురిశాయి. అయితే అత్యధిక ఉష్ణోగ్రతల నుంచి వెంటనే వాతావరణం చల్లబడడం, ఇలా వెదర్ కండిషన్స్ అన్నీ మారిపోతున్నాయి. సో ఈ వర్ష సూచన అనేది ఎన్ని రోజులు రాబోతుంది?
దాదాపుగా ప్రస్తుతానికి ఇంకా ఉష్ణోగ్రతలు అనేవి దాదాపు నమోదవుతూ వస్తున్నాయి. నిన్న కూడా చూసుకుంటే అధికంగా మనకి నలభై నాలుగు డిగ్రీల పైన ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. ఈ రోజు కూడా కొన్ని జిల్లాల్లో మనకి నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల మధ్య నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రేపటి నుంచి కొద్దిగా ఈ వర్షపాత సూచన ఉన్నందువల్ల ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఇదే వర్ష సూచన దాదాపుగా మనకి వచ్చే మూడు రోజులు కూడా ఉండే అవకాశం ఉంది. రేపు ఎక్కువగా ఉంది. రేపు ఎల్లుండి కొంచెం అధికంగా ఉన్నప్పటికీ తర్వాత నాలుగవ రోజు నుంచి దాదాపుగా ఎనిమిది పదవ తేదీ నుంచి అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈ వర్ష సూచనలు వచ్చే నాలుగు రోజులకు కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
ఓకే, సో ఈ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఈ ఉష్ణోగ్రతలు ఇట్లాగనే హై అవుతుంటాయా, లేకపోతే ఆ ఉష్ణోగ్రతల్లో ఏమైనా మార్పులు వచ్చే అవకాశం ఉందా?
దాదాపు పదిహేనో తేదీ వరకు కూడా మనకి సాధారణంగానే ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
మనకి పద్ పన్నెండు పదమూడు వరకు కూడా ఉష్ణ మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాత సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తరువాత నుంచి మనకి ఇరవయో తేదీ నుంచి కొద్దిగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే, సో ఈ నెలల్లో పడే వర్షాల్లో పిడుగులు కూడా పడుతుంటాయి. సో ఏంటి వీటి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
మనకి పగటిపూట అత్యధిక ఉష్ణోగ్రత వేడిమి నమోదవుతూ ఉండడం వల్ల సా దాంతో పాటుగా మనకి ద్రోణి యొక్క ప్రభావం వల్ల ఈ గాలుల నుంచి ఉరు ఒక క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ క్యుములోనింబస్ మేఘాల నుంచి మనకి దాదాపుగా సా సాధారణ స్థాయి నుంచి పన్నెండు కిలోమీటర్ల మీదుగా ఎత్తు వరకు కూడా విస్తరించి ఉంటాయి. ఈ క్యుములోనింబస్ మేఘాల్లో మనకి ఉరుములు మెరుపులతో పాటుగా అప్పుడప్పుడు ఇంట్రా క్లౌడ్ లైట్నింగ్ వల్ల కూడా మనకి పిడుగులు పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ సాధారణంగా వేసవిలోని మనకి పిడుగుపాట్లు అనేవి సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది.
ఈ మే నెల అంతా కూడా పగటి ఉష్ణోగ్రతలు ఎలా ఉండబోతున్నాయి, ఎన్ని డిగ్రీల టెంపరేచర్స్ ఉండబోతుంది?
ఈ మే నెల అంతా దాదాపుగా మొదటి వారం అంతా మనకి వడగాల్పులతో ఉండేది. రెండో వారం కొద్దిగా చల్లనున్నప్పటికీ మూడో వారం నుంచి సాధారణం కంటే ఒక డిగ్రీ అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో ఇది శ్రావణ్ గారు చెప్తున్న విషయాలు. అంటే గత మూడు రోజుల వరకు మాత్రం ఆ వర్షాలు, మూడు రోజుల పాటు మాత్రం వర్షాలు కురిసే అవకాశం ఉందండి. తర్వాత పగటి ఉష్ణోగ్రతలు యథావిధిగా కొనసాగుతాయని ఆమె అంటున్నారు. కెమెరామెన్ నవీన్తో అనుష, ETV news, Hyderabad.